ఇవాళ విశాఖపట్నం రూరల్ జిల్లాలో రమేష్ బాబు గారి నాయకత్వంలో ప్రతి నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీ బలోపేత దిశగా ఈరోజు రమేష్ బాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసి పవన్ కళ్యాణ్ గారికి పార్టీ సిద్ధాంతాలు, ఆయన భావజాలాలన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో రమేష్ బాబు గారి నేతృత్వంలో ఈరోజు ప్రతి మండలంలో కూడా మేము పార్టీ బలోపేతం చేసే దశగా ఈరోజు ముందుకెళ్తున్న సంగతి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు చూసాం, ఇలా రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ డిప్యూటీ సీఎంకి ఈరోజు చేశారు. ఇక్కడ మేము అడుగుల్లో డిప్యూటీ సీఎం చేశారు. ఆ డిప్యూటీ సీఎంకి ఒక వెన్ను తెచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు చూశారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నడలేని విధంగా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ప్రతి పంచాయతీలో కూడా మట్టి రోడ్లు లేకుండా సీసీ రోడ్లు వేసి ఈరోజు పంచాయతీ వ్యవస్థకే ఒక స్వరాజ్యం తేవాలనే ఆలోచనతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఇది అవుతున్నారో మీ అందరికీ తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఇలాంటి నాయకుడు ఆ అడుగుజాడలో పనిచేయడం అందరూ కూడా అదృష్టంగా భావించాలి. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఇంకా ఇంకా మరిన్ని స్థానాల్లో పోటీ చేసి 100% స్ట్రైక్ రేట్తో గెలిచే విధంగా నాయకుడు అడుగుజాడలో మనం పనిచేయవలసిన అవసరం ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, పొత్తులో ఉన్నాం, నాయకుడి ఆదేశాలు మనం పాటించాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు ఉన్నా కూడా మనకి రమేష్ బాబు గారు ఏదున్నా కూడా తక్షణమే స్పందించి ఆ యొక్క సమస్య సాల్వ్ చేసే విధంగా రమేష్ బాబు గారు కూడా చాలా బాగా మనకి నియోజకవర్గాల్లో మన అందరికీ కూడా చాలా ముందు నడిపించినందుకు ప్రత్యేకంగా రమేష్ బాబు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలవాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశం కల్పించిన కృష్ణ గారు.